హాయ్ ఎవ్రీవన్, ఐదు నిమిషాలలో నార్మల్ బ్లౌజ్ కటింగ్ ఎలానో చూపిస్తాను. నేను ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ కట్ కట్ చేసిన తర్వాతనే మిగతా పార్ట్స్ అన్నీ కట్ చేస్తాను. సో హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ క్లాత్ మలుచుకొని ఒక వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి ఎమ్మింగ్ కోసం అని చెప్పేసి. తర్వాత మార్క్ చేసుకున్న దగ్గర నుండి హ్యాండ్ పొడవు ఉల్టా వేసేసుకొని ఎంతవరకు అయితే పొడవు ఉందో అక్కడ పొడవుకి ఒక మార్కు, కింద కూడా ఎంత పొడవు ఉందో దానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న రెండింటిని కలిపి ఒక డ్రా చేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది వస్తుంది. నేను కొలత బ్లౌజు మొత్తం కూడా ఉల్టా వేసి కొలతలు తీసుకుంటాను. సో హ్యాండ్ కట్ చేసుకోవాలి. మధ్యలో ఖర్చు చేసుకొని ఓపెన్ చేసి ఖర్చు నుండి ఒక సైడ్కి one and half inch mark చేసుకోవాలి. కింది నుండి కూడా one and half inch mark చేసుకోవాలి. ఈ రెండు మార్కుల మధ్యలో ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే లోతు భాగం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత బ్యాక్ పార్ట్ కోసం డబల్ ఫోల్డింగ్ పైన వెడల్పు కోసము క్లాత్ ఎంతవరకు అవుతుందో అంతవరకు అలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత పొడవు వచ్చేసి షోల్డర్ పై నుండి ప్లేట్ ఉంటుంది కదా, మనం వేసిన ప్లేట్, ఆ ప్లేట్కి షోల్డర్కి పట్టుకుంటే పొడవు అనేది వస్తుంది. ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత సైడ్స్ జాయింట్ చేసినవి ఉంటాయి కదా, దాని పొడవు మార్క్ చేసుకోవాలి. మనకి అండరామ్ అనేది వస్తుంది. తర్వాత రెండు సైడ్లు జాయింట్ చేసినవి ఉన్నాయి చూడండి, అక్కడ పట్టుకుంటే మనకి కప్పు అనేది వస్తుంది. మేము కప్పు అంటాము. సో నెక్ అనేది ఎంత ఉండాలని చెప్పేసి అది పర్ఫెక్ట్గా ఏర్పడుతుంది. ఈ క్లిప్పు మిస్ అయింది, నేను వేరే వీడియోలో చూపిస్తాను. నేను వీడియో రన్ అవుతుంది అనుకున్నా కానీ చూసుకోలేదు. ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పైన three inches shoulder, two inches neck పెట్టుకొని డ్రా చేయాలి. కానీ అది ఇంకో వీడియోలో డీటెయిల్గా చెప్తాను. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం అని చెప్పేసి క్రాస్గా క్లాత్ పైన క్రాస్గా పెట్టుకోవాలి. అయితేనే కరెక్ట్గా క్రాస్ అనేది నీట్గా వస్తుంది. కింద టూ ఇంచెస్ మలుచుకోవాలి క్రాస్ పట్టీల కోసము. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఈజీగా అయిపోతుంది. ఓన్లీ మూడు కొలతలతో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవచ్చు. అండర్ఆర్మ్ దగ్గర స్క్వేర్ షేప్ తీసుకోవాలి. రౌండ్ షేప్ ఉంది కదా, స్క్వేర్ తీసుకుంటే మనకి లోత్ అనేది ఎక్కడ రావాలా అని చెప్పేసి ఈజీగా అర్థమైపోతుంది. మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసుకుంటే లోత్ అనేది వస్తుంది డ్రా చేసుకుంటే. తర్వాత షోల్డర్కి స్టిచ్చింగ్కి వదిలేసి నెక్కుని సాగదీయకుండా ఎంతవరకు అవుతుందో అంతవరకు పెట్టి స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ కోసం ప్లస్ క్రాస్ పట్టి స్టిచ్ చేయడానికి రెండింటికి కలిపి హాఫ్ ఇంచు వదిలేసుకొని డ్రా చేసుకోవాలి. ఇది రెండవది. ఇక్కడ కింద వేసుకున్న మార్క్ వచ్చేసి మూడవది. సో కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది.
కొలతలు అర్థమవుతున్నాయని అనుకుంటున్నా. ఎవరికైనా అర్థం కాకుంటే కామెంట్ చేయండి, ఇంకా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తా. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ లోత్ కటింగ్ దగ్గర చాలామందికి కన్ఫ్యూజ్ అవుతారు. సో నాది ఈజీగా ఉందని అనుకుంటున్నా, అర్థమైందని అనుకుంటున్నా. ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్కలా ఉంటుంది. సో నేనైతే ఇలా కట్ చేస్తాను. నెక్స్ట్ క్రాస్ పట్టీ కోసము ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజ్ క్రాస్ పట్టి ఎంత పొడవు ఉందో కరెక్ట్గా స్టిచ్చింగ్ కోసం కిందికే మొదలకుండా ఓన్లీ పైకే స్టిచ్చింగ్ కోసం వదిలేసుకోవాలి. తర్వాత మనకి మధ్యలో కూడా ఎంతవరకు ఉంది అని చెప్పి కొలత చూసుకుంటే కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. సో టేపు వాడకుండా ఓన్లీ కొలత బ్లౌజ్ తోటే చూసుకోవచ్చు. అంటే వాళ్ళకి కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనము ఇదే మెథడ్ ఫాలో అయినాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది కటింగ్ కానీ వాళ్ళకు కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సో నేను స్టార్టింగ్లో అలా కట్ చేసుకుంటా. క్రాస్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది అలా కట్ చేయడం వల్ల. నా కటింగ్ ఎలా ఉందో చెప్పండి, నచ్చిందా మీకు? Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.